ఒకప్పుడు గిరిజన ప్రాంతం కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలాగా ఉండేదని, కొందరు నేతలు స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెల్లాచెదురు అయ్యామని, కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తీసుకుని వచ్చే విధంగా రానున్న ఎన్నికల్లో సన్నద్ధమవుతున్నట్లు పార్టీ సీనియర్ నాయకుడు స్వాముల సుబ్రహ్మణ్యం స్పష్టం చేశారు. ఈ మేరకు గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి శ్రేణులను కూడగడుతున్నామన్నారు.
స్వాముల సుబ్రహ్మణ్యం, నేను గతంలోని కాంగ్రెస్ పార్టీలోనే కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తిని. కాంగ్రెస్ పార్టీలోని జిల్లాలోని కానీ రాష్ట్రంలోని కానీ పార్టీ పదవులు అనుభవించినటువంటి వ్యక్తిని. మరి గత ఐదు సంవత్సరాల క్రితం నుంచి కాంగ్రెస్ పార్టీలో నుంచి కొంచెం కొందరు స్వార్థపరుల వల్ల దూరంగా ఉండే ప్రయత్నం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ మరలా కాంగ్రెస్ పార్టీని పరిస్థితులు చూసేసి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొని రావాలని చెప్పి అనేసి మేమందరం కూడా కంకణం కట్టుకొనేసి గ్రామ గ్రామాలు తిరిగి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేద్దామని చెప్పి అనేసి ఉద్దేశంతో మేము పార్టీలోకి రీ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. నాతో పాటు బడిమెల మాజీ సర్పంచ్ రాంబాబు గారు, మరి పాంగి సత్యబాబు గారు, మరి ఒనుగు దేవుళ్ళ నాయుడు గారు, కోఆపరేటివ్ ప్రెసిడెంట్ మరి సావిత్రమ్మ సావిత్రమ్మ గారు, వీళ్ళందరూ, అలాగే మచ్చకొండమ్మ గారు, మేము ఈ పార్టీకి పూర్వ వైభవం తీసుకుని రావడానికి గ్రామ గ్రామాన ఇంటింటిని వెళ్ళేసి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సేవల్ని చెప్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేము కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.